మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రేపటి కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. ఉదయం 11 గంటలకి ఆయన విశాఖపట్నం ఎయిర్పోర్టుకు చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో మాకవరపాలెంలోని ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణాన్ని చూడడానికి వెళ్తారు. ముందుగా స్టీల్ ప్లాంట్ మీదుగా ఉన్న రూట్లో వెళ్తామని మా పార్టీ తరఫున అనుమతులు కోరితే నిరాకరించిన విషయం కూడా మీకు తెలుసు. దీర్ఘకాలం పాటు తరతరాలకి ఉపయోగపడే ఒక గొప్ప కార్యక్రమాన్ని, ప్రభుత్వ వైద్య కళాశాలల నిర్మాణాన్ని ఆ రోజు ప్రారంభించినప్పుడు వాటిని ప్రైవేటుగా అప్పగిస్తూ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించడం అనేది ప్రజాభీష్టానికి అనుగుణంగా ఉద్యమాన్ని చేయడం అనేది ఒక బాధ్యత కనుక పోలీసులు చెప్పిన విధంగానే రూట్లో వెళ్ళడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీంతో పాటు ఇప్పుడు మరో కార్యక్రమాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. అదనంగా ఆయన మాకవరపాలెంలోని వైద్య కళాశాల నిర్మాణాన్ని చూసి వెనక్కి వచ్చినప్పుడు కేజీహెచ్కి వెళ్తారు. విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ చికిత్స పొందుతున్న గిరిజన విద్యార్థినులు కురుపాంలోని ఒక హాస్టల్లో సుమారు 150 మందికి పైగా బాలికలకి పచ్చకామెర్లు సోకిన విషయం మీకు తెలుసు. కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వాళ్ళకి సరైన తాగునీరు కూడా అందించలేని చేతగానితనం వల్ల ఇవాళ వందలాది మంది పిల్లలు ఆసుపత్రులు పాలయ్యారు. కేజీహెచ్లో ఈరోజు 46 మంది చికిత్స పొందుతూ ఉంటే పార్వతీపురంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సుమారు వివిధ ఆసుపత్రుల్లో 70 మంది చికిత్స పొందుతున్నారని మాకు సమాచారం ఉంది. ఇప్పటికే నలుగురు మృతి చెందినట్టుగా చెప్తూ ఉన్నారు. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థుల్ని పరామర్శించాలని కూడా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఇప్పుడే ఆ కార్యక్రమాన్ని కూడా ఖరారు చేశాం. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అధికారులకి పంపించడం జరుగుతుంది. మీకు తెలుసు, జగన్ అంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా భయపడేది ప్రభుత్వాన్ని నడుపుతున్న చంద్రబాబు నాయుడు గారు, వారి అనుయాయులు మాత్రమే. ఎందుకంటే ఆయన బయటకు వస్తున్నారంటేనే భయం, వణుకు ప్రారంభమవుతుంది. రోడ్లు తవ్వేస్తారు, గ్రామాల్లో బెదిరిస్తారు, ఎవరిని వెళ్ళొద్దంటారు, అక్రమంగా కేసులు బనాయిస్తారు. ఇవాళ ఇక్కడున్న పరిస్థితి విశాఖపట్నం జిల్లాలో చూస్తే ఇవాళ ఉదయం నుంచి పోలీసులకి వేరే పనే పెట్టలే.
ఆయా గ్రామాల్లో, మండలాల్లో నాయకుల్ని పిలిచి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఒక మండలం నుంచి 25 మందికి దాటి వెళ్ళకూడదు, వెళ్తే కేసులు పెడతామంటున్నారు. మీరు ఎవరెవరు వెళ్తారో వాళ్ళ అడ్రస్లు, ఫోన్ నెంబర్లు మాకు ఇవ్వాలి అని చెప్పి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు. ఆటోల్ని వాళ్ళని బెదిరిస్తున్నారు. ఆటో సోదరుల్ని వెళ్ళొద్దని చెప్తున్నారు. అదేవిధంగా వాహనాలను కూడా రాకుండా అడ్డుకుంటూ ఉన్నారు. అన్నిటికన్నా ఇంకా విచిత్రం ఏంటంటే రాత్రి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు, అభిమానులు, ఆయన్ని అభిమానించే వాళ్ళు ఫ్లెక్స్లు కడుతుంటే హుటాహుటిన తీసేయడానికి ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమ పద్ధతిలో ఇవాళ జీవీఎంసీ అధికారులు కానీ పోలీసులు కానీ పనిచేస్తూ ఉండడం అనేది విడ్డూరంగా ఉంది. అరచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని ఆపుదామని అనుకుంటే అది సాధ్యం కాదని చిన్నప్పటి నుంచి చదువుకుంటాం. ఇవాళ మీరు మీ ప్రభుత్వాన్ని, మీ అధికారాన్ని అడ్డుపెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో తిరగకుండా ఆపుదామంటే ఇంకా హాస్యాస్పదం కాకపోతే ఏంటని అడుగుతున్నాం. చాలా దుర్మార్గం. ఇన్ని ఆంక్షలు విధించి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారంటే మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడమే. కేవలం మీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షన్ చేసి దీని వైపు మళ్లించి ఇక్కడేదో జరిగిపోతుందని భయభ్రాంతులను చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇలాంటి చీప్ ట్రిక్లు మానేస్తే మంచిదని కూడా మేము సలహా ఇస్తున్నాం. ఎన్ని ఆంక్షలున్నా రేపు జగన్ గారు వస్తున్నారు. అక్కడ ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణాన్ని చూస్తారు. దారిలో ఎవరైనా వినతి పత్రాలు ఇస్తే తీసుకుంటారు. ఆ తర్వాత కేజీహెచ్కి వెళ్ళి ఎవరైతే చికిత్స పొందుతున్నారో హాస్టల్ విద్యార్థులను అందరినీ కూడా పరామర్శిస్తారు.